ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో దీపావళి పండుగ సందడి మొదలైంది. బాణాసంచా విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. అయితే ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని పోలీస్ శాఖ నిరంతర పర్యవేక్షణ కొనసాగిస్తుంది.
అందరికీ నమస్కారం. కనిగిరి మండల మరి పట్టణ పురప్రజలందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. కనిగిరి టౌన్లో పామూరు రోడ్లో గల అమరావతి గ్రౌండ్ ఎదురు గల ప్రాంతంలో దీపావళి సంబంధించిన తాత్కాలిక విక్రయ స్టాల్స్ని ఏర్పాటు చేయడం అయింది. ఇక్కడ పదిహేను స్టాల్స్ ఏర్పాటు చేయడం అయింది. వీళ్ళ ముందస్తుగా మీటింగు ద్వారా వాళ్ళ డూస్ డోంట్స్ తెలియపరచడం అయింది. అదేవిధంగా అంటువాడించి జరిగితే దాన్ని ఏ విధంగా ఎదుర్కొనాలి అనే విధంగా ఫైర్ ఫైటింగ్ కూడా నిన్న మాక్ డ్రిల్ చేయడం అయింది. దానికోసము దగ్గరలో శాండ్ ఏర్పాటు చేయడం అయింది, వాటర్ని ఏర్పాటు చేయడం అయింది. ఫైర్ డిపార్ట్మెంట్ సహాయంతో ఒక ఫైర్ ఒక ఫైర్ అంబులెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. ఫైర్ ఫైటింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని అందుబాటులో పెట్టుకోవడం అయింది. ప్రజలందరూ ముఖ్యంగా గమనించాల్సింది, ఈ దీపావళి పండుగ జరుపుకునేటప్పుడు ఉన్ని వస్తువులు, కాటన్ వస్తువులు ధరిస్తే ఏమన్నా ఫైర్ ఏమైనా యాక్సిడెంట్ జరిగినా ఎక్కువ క్యాజువాలిటీ లేకుండా ఉండిద్ది. ఈ స్టాల్స్ నందును పోలీస్ పర్యవేక్షణలో ఉన్నది కాబట్టి ప్రజలందరూ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, విక్రయ స్టాల్స్లో ఏదైతే ప్రభుత్వ అనుమతి ఉన్న స్టాల్స్లో కొనండి. ఎవరైతే మిగతా అనుమతి లేకుండా అమ్మే వాళ్ళ సమాచారం ఇస్తే వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవడం తెలియపరచడమైంది.